అధ్యక్ష,
కన్సర్న్ మంత్రి గారు చెబుతున్నారు, మీరు ప్రతిదీ మాట్లాడితే ఎలాగా? రాయలసీమ అయితే ఆవిడ మాట్లాడమనండి, ఆవిడ మాట్లాడమనండి, ఆయన కూర్చోమనండి. ఏంటిది సార్? నో, ఇది కరెక్ట్ కాదు సార్.
చైర్మన్ సార్,
కూర్చోండి, కూర్చోండి శివరారెడ్డి గారు కూర్చోండి, మంత్రి గారు చెప్పండి.
చైర్మన్ సార్, ప్రశ్నలో వారు అడిగింది Lokayukta, Human Rights Commission, C B I courts, Waqf Board Tribunal, A P R C. High court bench గురించి ప్రస్తావన లేదు. దాన్ని మా ప్రభుత్వమే చాలా ముఖ్యంగా స్పష్టంగా మా వైఖరి, మా విధానం హైకోర్టు బెంచ్ అనేటువంటిది మీరు మూడు రాజధానులు చెప్పినప్పుడు ఉంది, ఈ రోజుకి ఉంది. కమిటెడ్ గా దాని మీదే మేము స్టేట్మెంట్ ఇచ్చాం. మీ పాలసీలని మేము ఇంప్లిమెంట్ చేయడానికి లేము, మా ప్రభుత్వ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజలు మాకు అధికారాన్ని ఇచ్చారు. మేము హైకోర్టు బెంచ్ అన్నాం, బెంచ్ కమిట్మెంట్ శాసనసభ వేదికగానే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష. ఏదైతే లోకాయుక్త ఉందో దాన్ని షిఫ్ట్ చేయడం లేదు, హ్యూమన్ రైట్స్ కమిషన్ ని షిఫ్ట్ చేయడం లేదు, సిబిఐ కోర్ట్స్ అధ్యక్ష అవి నాలుగు ప్రాంతాలకు నాలుగు ఉన్నాయి అధ్యక్ష, దాంట్లో షిఫ్ట్ చేసేది ఏం లేదు అధ్యక్ష. అది అది నాలుగు ప్రాంతాలకు ఆల్రెడీ నాలుగు ఉన్నాయి, దాంట్లో వక్ఫ్ బోర్డ్ అక్కడే ఉంటుంది అధ్యక్ష. మా మా సి అధ్యక్ష, నేను పదే పదే మీకు మొన్న కూడా చెప్పా, మా లోకేష్ గా బాబు గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు ఒక్కటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మంత్రులందరికీ కూడా, మీ మీ శాఖల్లో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ తిరగాలి, తిప్పి చూడాలి అనేటువంటి ఆలోచనతో పోవద్దు, మంచి ఉంటే దాన్ని కంటిన్యూ చేయండి, ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించే చూడండి, అంతే తప్ప రివర్సల్ మాత్రం మీరు ఇంటెన్షనల్ గా చేసే ఆలోచనలో పోవద్దు అని మేము ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నాం అధ్యక్ష. మా పాలసీ యాక్చువల్గా ఇక్కడ పెట్టాలని కానీ పెట్టారు, ఎస్ let it continue అనేటువంటి మ్యాగ్నానిమస్ స్టాండ్ ని మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అదే విషయాన్ని వారికి చెప్తున్నా అధ్యక్ష. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ గురించి అధ్యక్ష, ఇది ఎందుకంటే సభ్యులు అడిగారు పరిశ్రమలకి వాళ్ళే ఛాంపియన్, రాయలసీమకి ఏదో వాళ్ళ ఛాంపియన్ అని. రాయలసీమలో కియా మోటార్స్ ఎవరి టైంలో వచ్చింది అధ్యక్ష? ఈ ఐదేళ్లలో రాయలసీమలో ఎంత పారిశ్రామిక అభివృద్ధి జరిగింది అధ్యక్ష? ఒక్క సింగిల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అధ్యక్ష. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు ఏదైతే కొప్పర్తి మాట్లాడుతున్నారో దానికి ఫండ్స్ టైఅప్ చేసుకొచ్చింది మేము అనేటువంటిది గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష. సో we are committed, మేము we are committed. ఎందుకు మేము వస్తున్నాం అధ్యక్ష, కొంచెం ఓపిక వినండి. We are committed. మీరు మీరు ప్రస్తావన చేశారు కాబట్టి నేను చేయాల్సి వస్తా ఉంది. ఐదు సంవత్సరాలు ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్ తేకుండా, ఇండస్ట్రీస్ తేకుండా ఇవాళ ఇండస్ట్రియల్ ఎస్టేట్ తరలించారు. ఎందుకు జరిగింది ఎంఎస్ఎంఈ అంటే కేంద్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి టైఅప్ ఇన్స్టిట్యూట్ అధ్యక్ష. వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇది క్యాపిటల్లో ఉండాలన్నటువంటి సజెషన్ వస్తే సంబంధిత శాఖ వాళ్ళు జీవో ఇష్యూ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి వచ్చి దీన్ని ఓవరాల్ పిక్చర్ తీసుకుందాం, అబెన్స్లో పెట్టండి అని వీళ్ళెవ్వరూ ప్రశ్న లేవనెత్తక ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద అబేయన్స్లు పెడుతూ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రానికి రాయలసీమకి ఏది అవసరమో ఏది ప్రాముఖ్యమో అనేటువంటిది మేము నిర్ణయం తీసుకుని ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం మేము నిర్ణయాలు తీసుకుంటాం అనేటువంటిది ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రభుత్వం నుంచి మీ ద్వారా సభ్యు గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నా అధ్యక్ష. రెండవది, సడన్ గా శ్రీబాబు ఒప్పందం గుర్తుకొచ్చింది అధ్యక్ష. ఐదేళ్లలో రెండు సభల్లో ఒక్క రోజైనా శ్రీబాగ్ ఒప్పందం గుర్తుకొచ్చింది అధ్యక్ష? శ్రీబాగ్ ఒప్పందం అసలు ఎప్పటిది అధ్యక్ష? ఎవరి మధ్య జరిగింది? తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్ర ఏర్పాటైనప్పటిది. దాని తర్వాత ఆంధ్ర ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్గా తెలంగాణతో కలిసి మారింది, తెలంగాణ నుంచి విడిపోయి ఆంధ్ర అయిపోయింది. పోనీ ఎవరు సార్ ఆ శ్రీబాగ్ ఒప్పందంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద మనుషులు రాసుకున్నటువంటి ఒప్పందం కాంగ్రెస్ పార్టీని అధ్యక్ష. వాళ్ళల్లో గ్రూప్ రైవలరీస్ ఉన్నాయి అధ్యక్ష. అప్పుడు ఆ గ్రూప్ రైవలరీస్ని అధిగమించడానికి రాసుకున్నటువంటి ఒప్పందం. మేము ఇవాళ చిత్తశుద్ధితో రాయలసీమకి నీటి తరలింపు ఏదైతే శ్రీబాగ్ ఒప్పందంలో ఉందో ఐదేళ్లలో హంద్రీనీవాలో ఒక్క కిలోమీటర్ కెనాల్ అయినా మీరు వైడెన్ చేశారా? ఇవాళ మా ముఖ్యమంత్రి గారు తరఫున మేమందరం కూడా చెప్తున్నాం, మాకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం హంద్రీనీవా వైడనింగ్ అనేటువంటిది మేము ప్రారంభిస్తాం. రాయలసీమకి శ్రీబాగ్ ఒప్పందంలో చెప్పినట్టుగానే చెప్పకపోయినా కూడా మేము నీటిని తీసుకుపోతాం అనేటువంటి చెప్తామన్నాం అధ్యక్ష. ఇవాళ మీరు ఇంకో రూపంలో రండి, ఎన్ని క్యూసెక్లు అనేది చెప్తాం మేము, మీరు ఇంకో రూపంలో రండి. ఇవాళ ఒక్క సింగిల్ రాయలసీమ ప్రాజెక్ట్ అధ్యక్ష, రాయలసీమలో ఉన్నటువంటి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులో అయినా వీళ్ళు ఇంప్రూవ్మెంట్ చేశారేమో చెప్పమనండి అధ్యక్ష. మీరు సడన్ గా రాయలసీమ ఛాంపియన్స్ లాగా మారిపోయి ఎక్కడో ఉన్నటువంటి అంశాలన్నింటినీ తవ్వి తీసుకొచ్చి ప్రజల ముందు మళ్ళీ ఒక రాజకీయపరమైనటువంటి కోణాన్ని నేను ఒకటే కోరుతున్నాను. ఇది వేదిక కాదు, ఇది కౌన్సిల్ వేదిక కాదు. ఇక్కడ ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడండి, మేము చెప్తాం. మీ రాజకీయపరమైన అజెండాను తీసుకురావడానికి శాసన మండలిని వేదికగా చేసుకుని ఇదేదో రాయలసీమ ఆ ప్రభుత్వం ఆ వేరే ఆలోచనలు చేస్తుంది. రాయలసీమ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నటువంటిది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి చెప్తున్నాం. మీ ఎంఎస్ఎంఈ దాని మీద మా స్టాండ్ క్లియర్ గా చెప్పాం. మళ్ళీ ఇప్పుడు లా జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ మీద క్లియర్ గా చెప్పాం. ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దండి. We are committed to Rayalaseema. మీకెంత ఆతృత ఉందో, ఆవేదన ఉందో, అదే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం ఖచ్చితంగా మాకు కూడా అంతే ఉంది. దానికన్నా రెట్టింపు ఉందని చెప్తే మీరు బాధపడతారేమో కానీ డెఫినెట్ గా మాకు రెట్టింపు ఉంది. మా ముఖ్యమంత్రి గారికి కూడా కమిట్మెంట్ ఉంది. We will రాయలసీమకి ఏం చేయాలో నీటి విషయంలో కానీ పరిశ్రమల విషయంలో కానీ తప్పకుండా చేస్తామనేటువంటిది మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
I am announce to the house that I have received the following message from the